నేను మీ బాపట్ల పార్లమెంట్ ఎంపీని కృష్ణప్రసాద్ తెన్నేటిని ఈరోజు బై సర్ప్రైజ్ బాపట్ల రైల్వే స్టేషన్ నేను విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను. ఇక్కడ ఇంతకుముందు అమృత్ రైల్వే ప్రాజెక్ట్ కింద ఏదైతే వర్క్స్ జరుగుతూ ఉన్నాయో ఆ వర్క్స్ జరుగుతున్నందుకు చాలా డిస్టర్బెన్స్ ఉంది. Work is under progress. ఎక్కడెక్కడైతే ప్లాట్ఫామ్స్ చేస్తున్నారో అక్కడ డెబ్రీ ఉంది, వర్క్ కూడా జరుగుతుంది. అందువల్ల పర్యాటకులకి అందరికీ ఇబ్బందిగా ఉంది. చాలా చోట్ల చీకటి చీకటిగా ఉంది. ఆ లైటింగ్ వేయాలా, తొందర తొందరగా వర్క్స్ కంప్లీట్ చేస్తే అందరికీ బాగుంటుంది. రెండోదైతే కొన్ని ఫాస్ట్ ట్రైన్స్ ఇక్కడ ఆగట్లేదు అని చాలామంది ప్యాసింజర్స్ చెప్పడం జరిగింది. అదేంటో ఒకసారి మళ్ళీ రివ్యూ చేసి రైల్వే మినిస్ట్రీతో టేకప్ చేసి దాంట్లో ఎన్ని సాధ్యమవుతాయని చూస్తాం. ఇంకోటి ముఖ్యమైన అంశం ఏమిటంటే ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయని చూస్తే ఇప్పుడు 5 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 5కి 5 ప్లాట్ఫామ్స్ ఆపరేషనలైజ్ చేయాలి. దానికి కూడా చర్యలు తీసుకుంటాం. రైల్వే మినిస్టర్ గారితో స్వయాన నేనే వెళ్ళి మాట్లాడి ఈ 5 రైల్వే ప్లాట్ఫామ్స్ని ఎలాగ ఆపరేషనలైజ్ చేయాలో అది రెండో అంశం. తర్వాత ఇక్కడి నుంచి కానీ చీరాల నుంచి కానీ చాలామంది ఉద్యోగస్తులు గుంటూరుకి విజయవాడకి వెళ్తున్నారు. వాళ్ళకి సరి అయిన కనెక్టింగ్ ట్రైన్ కానీ ఇంటర్సిటీ ట్రైన్ లేదు. ఆ ఇంటర్సిటీ ట్రైన్ అయితే కరెక్ట్గా 9 గంటలకు పొద్దున్న వాళ్ళ పనులకు చేరుకోవడం, సాయంకాలం 6 గంటలకు అక్కడ బయలుదేరితే 8 గంటలకు చేరడం అనేది ఒక సదుపాయం చాలా చాలా అవసరంగా కనిపిస్తూ ఉంది. దీన్ని కూడా టేకప్ చేస్తాము. మళ్ళీ మళ్ళీ ఈ ప్రాంగణంలో ప్రయాణికులకి సదుపాయాలు ఏంటి అనేది ప్రతి నెల రివ్యూ చేస్తాము. చేసి ఇంప్రూవ్మెంట్ ప్రతి నెల ఇంప్రూవ్మెంట్ జరగాల్సిందే. ఈ రివ్యూ నేను డిఆర్ఎంతో కూడా తీసుకుంటాను.